ఒకటి పాకిస్తాన్ చెప్పుకుంటున్నట్టుగా షహీన్ వాళ్ళ దగ్గర ఉంది కదా, షహీన్ త్రీ, దాని కెపాసిటీ సుమారుగా రెండు వేల ఏడు వందల కిలోమీటర్లు అంతా చెప్తున్నారు. సబ్జెక్ట్ కరెక్షన్, మీరు you can correct me if I'm wrong. ఒకవేళ అదే నిజమైతే రెండు వేల ఏడు వందల కిలోమీటర్లతో ఇజ్రాయిల్లో ఎనీ పాయింట్ ఎక్కడైనా ఏ స్పాట్నైనా టార్గెట్ చేయొచ్చు అని చెప్తున్నారు. అలాంటి పాసిబిలిటీ ఉందా? పాకిస్తాన్ అలా అలా చేయగలుగుతుందా? అసలు దాని కెపాసిటీ ఏంటి? ఇజ్రాయెల్ తర్వాత పాకిస్తాన్ ఏమైనా బెదిరించడం? ఎందుకంటే వరుసగా మనం చూసుకుంటే లెబనాన్ కానీ, తర్వాత సిరియా కానీ, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిం కంట్రీస్ అన్నింటిని కూడా ఇజ్రాయెల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇన్యాక్టివ్ చేయడమో లేకపోతే ద బలాల్ని తగ్గించుకుంటూ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏమైనా పాకిస్తాన్ కాబోతుందా?
డైరెక్ట్ గా పాకిస్తాన్ ఇన్వాల్వ్ అవుతుందని నేనైతే అనుకోవటం లేదండి. ప్రస్తుత పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇన్వాల్వ్ అవ్వదు. ఎందుకంటే మొన్న మన చేతిలో దెబ్బతిన్న తర్వాత దాని బలహీనతలన్నీ బయటపడిపోయాయి. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ బలహీనతలు పడిపోయాయి, వాళ్ళ మిసైల్స్ పరిస్థితి బలహీన అన్ని దాని బలహీనత అంతా బయటపడిపోయాయి. పాకిస్తాన్ కొనుక్కుంటుంది ఆయుధాలు చైనా దగ్గర నుంచి. సో చైనా కూడా చైనా బలహీనతలు కూడా మొన్న మన ఆపరేషన్ సింధూర్ వల్ల బయటపడిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయెల్ వంటి బలమైన దేశంతో పాకిస్తాన్ నేరుగా తలపడుతుందని అనుకోను. నేరుగా ఇరాన్కి ఒకవేళ సప్లై చేసి అక్కడి నుంచి చేస్తుందేమో అన్నది ఆలోచించాలి. అలా ఆలోచిద్దాం అనుకున్నా సరే ఇరాన్కి పాకిస్తాన్కి కూడా బార్డర్ గొడవలు ఉన్నాయి.
అవును,
అందుకని ఇరాన్కి ఏమాత్రం ఇస్లామిక్ దేశం, తోటి ఇస్లామిక్ దేశం సాయం చేయాలని చేస్తుందేమో తప్పితే అలా పక్కన పెడితే బార్డర్కి ఇరాన్కి పాకిస్తాన్కి కూడా బార్డర్ గొడవలు ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య కూడా అంత గొప్ప సంబంధాలు అయితే ప్రస్తుతానికి లేవండి.
రీసెంట్ రిలేషన్షిప్ ఎలా ఉంది?
తర్వాత తర్వాత మరొకటి ఏంటంటే పాకిస్తాన్ నుంచి అక్కడికి మిసైల్స్ లాంటివి ఇప్పుడు లేకపోతే మిసైల్స్ లాంటివి పంపిద్దాం అనుకున్నా ఇజ్రాయెల్ దగ్గర మంచి రక్షణ వ్యవస్థ ఉందండి. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది వాళ్ళ దగ్గర. ఐరన్ డోమ్ వ్యవస్థ చాలా బలమైంది. సో అది ఎటువంటి మిసైల్స్ అయినా అడ్డుకుంటున్నదండి. కానీ దానికి ఒక వీక్నెస్ ఏంటంటే అది ఒక స్టేజ్ వరకు మాత్రం అడ్డుకోగలదండి. అందుకని ఇప్పుడు ఇరాన్ కూడా ఏం చేస్తుందంటే తక్కువ రకం ఖరీదైనవి, తక్కువ రకమైన మిసైల్స్ ఎక్కువ సంఖ్యలో పంపిస్తుంది ఐరన్ డోమ్ కి. ఆ వాటిని ఎదుర్కోవడంలో ఐరన్ డోమ్ వ్యవస్థ బిజీగా ఉన్నప్పుడు బ్యాలిస్టిక్ మిసైల్స్ పంపిస్తున్నాయి. అవి వాటిని దాటుకొని ఒకటి రెండు బ్యాలిస్టిక్ మిసైల్స్ ఇజ్రాయెల్లో పడి నష్టం కలుగజేస్తున్నాయి. సో అందుకని ఇది ఏంటి రాబోయే రోజుల్లో ఎట్లా జరుగుతుంది అన్నది ఇంకా చూడాలి.
యా,
నిన్న వచ్చిన సమాచారం ప్రకారం ఏవైతే ఇరాన్ దగ్గర ఉన్న మిసైల్స్ లాంచర్స్ ఉన్నాయో వాటినే చాలా తీవ్రమైన దాడులు చేసింది వాటి మీద. అందుకని ఇరాన్ పూర్తిగా మిసైల్ వ్యవస్థను కూడా ఇజ్రాయెల్ ధ్వంసం చేసిన వార్తలు వస్తున్నాయి. ఈ ఇంత బలహీన పరిస్థితులు ఇరాన్ ఎంత బలహీనంగా ఉన్నప్పుడు పాకిస్తాన్ కలుగ చేసుకుంటుందంటే మాత్రం అనుమానమేనండి.
అయితే మీరు చెప్పినట్టుగా ఐరన్ డోమ్ అనేటువంటి ఒక రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్ దగ్గర ఉంది, చాలా శక్తివంతమైనటువంటి వ్యవస్థ. బట్ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు ఎలా ఇరాన్ వేసినటువంటి లేదా ప్రయోగించినటువంటి మిసైల్స్ ఐరన్ డోమ్ని కూడా ఛేదించి ఎలా వెళ్ళగలుగుతున్నాయి, ఎలా టార్గెట్స్ని చేరుకోగలుగుతున్నాయి? అంటే ఐరన్ డోమ్ కూడా ఫెయిల్ అవుతుందా కొన్నిసార్లు?
అంటే ఇప్పుడు ఐరన్ డోమ్ వ్యవస్థ అన్నది ప్రత్యేకించి ఏం లేదండి. అది ఏంటన్నది అంటే క్షిపణులని ఛేదించే వ్యవస్థ, అడ్డుకునే వ్యవస్థ. అది ఏం చేస్తుంది, ఒకేసారి ఒక నాలుగు కానీ ఐదు కానీ ఇటు నుంచి మిసైల్స్ పంపిస్తూ ఉంటుంది. అట్లాగే ఒక లాంచర్ లో నాలుగైదు పెడతాయి. అంటే ఒకసారి మ్యాక్సిమం ఇరవై నుంచి లేకపోతే పాతిక కెపాసిటీ బట్టి ఒకేసారి పంపించగలదు, కొన్ని నిమిషాల్లో పంపించగలదు. సపోజ్ అటు నుంచి వచ్చే దేశం ఒకేసారి మూడు వందలు కానీ ఐదు వందలు కానీ అలా పెద్ద సంఖ్యలో ఒకేసారి మిసైల్స్ పంపించింది అనుకోండి, ఐరన్ డోమ్ కెపాసిటీ చాలదండి, అన్ని మిసైల్స్ ఒకేసారి అడ్డుకునే శక్తి ఉండదు. అందువల్ల ఏమవుతుంది, కొన్ని మిస్ అయిపోతుంది. మీరు మామూలుగా మనం ఎలక్ట్రానిక్ గేమ్స్ చూస్తూ ఉంటే మీకు కనిపిస్తుంది, ముందు రెండు వస్తూ ఉంటాయి, తర్వాత మూడు వస్తాయి, తర్వాత నాలుగు వస్తాయి, తర్వాత పది వస్తాయి, పదిహేను వస్తాయి. మనం టీవీ ఎదురుకుండా కూర్చొని గన్ పెట్టుకుని పేలుస్తూ ఉంటే మన గన్ నుంచి మనం పేలుస్తుంటే ఐదు నాలుగు మూడు పది వచ్చినప్పుడు మేము పేల్చగలం. ఒకేసారి ఇరవై వచ్చినప్పుడు ఏమవుతుంది, కొన్ని మిస్ అయిపోతాం, కొట్టలేము.
అవును,
అట్లాగే ఐరన్ డోమ్ వ్యవస్థ కూడా కెపాసిటీ ఉందండి. ఆ కెపాసిటీ దాటి మిసైల్స్ ఎక్కువ వస్తే అది ఐరన్ డోమ్ వ్యవస్థ అడ్డుకోలేదు. అందుకే కొన్ని బ్యాలిస్టిక్ మిసైల్స్ వచ్చి ఇజ్రాయెల్కి నష్టం కలుగజేసాయి.
నష్టం కలుగజేస్తుంది. ఇప్పుడు గతంలో మనం చూసాం ఇస్మాయిల్ హనియాని హమాస్లో మనం చాలామంది చూసాం కదా, ఎవరు చీఫ్ వస్తే వాళ్ళని లేపేసేటువంటి పరిస్థితి. ఇస్మాయిల్ హనియాని ఏ విధంగా అంతమొందించింది, తర్వాత హసన్ నజ్రుల్లాని ఎక్కడ ఏడు ఆరేడు అంతస్తుల కింద బంకర్లో దాక్కున్న వాడిని ఎలా అంత ప్రిసైజ్ అటాక్స్ చేసి చంపేసిందో చూసాం. టాప్ లీడర్స్ అందరినీ కూడా ఏ విధంగా అంతమొందిస్తూ వచ్చిందో, అదేవిధంగా అలీ ఖమేనీని అంతం చేయగల సామర్థ్యం ఇజ్రాయెల్కు ఉందా?
నేను వచ్చిన వార్తల ప్రకారం ఏంటంటే ఖొమైనీ కూడా ఇప్పుడు భయపడుతున్నాడు. ఇరాన్ ముఖ్య నేత ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తను ఎక్కడున్నాడో ఇజ్రాయెల్ పసిగట్టేసింది అని చెప్పి నిన్న మళ్ళీ అంతకంటే ఆ రాష్ట్ర ప్రాంతానికి తరలిపోయాడు అని చెప్పి తాజా వార్తలు వస్తున్నాయి. అంత భయపెట్టింది ఇజ్రాయెల్. ఎందుకంటే వాళ్ళు టాప్ కమాండర్స్ ని, టాప్ న్యూక్లియర్ సైంటిస్టులని అందరినీ వరుసపెట్టి లేపేసిందని ఇజ్రాయెల్ చెప్తోంది.
అవును,
ఆ విషయంలో ఇరాన్ అయితే ఖండించడం లేదు. ఇరాన్ దగ్గర నుంచి లేదు మేము వాళ్ళే నష్టపోలేదని అయితే ఖండనలు అయితే రాలేదు. అందుకని ఇజ్రాయెల్ చెప్పింది మనం నమ్మితే టాప్ లీడర్షిప్ అంతటిని ఆల్మోస్ట్ లేపేసిందండి.
కరెక్ట్.
సో ఈ పరిస్థితులు ఖొమైనే భయపడుతున్నాడు. తన రహస్య స్థావరాన్ని కూడా ఇంకా రక్షణ ఎక్కువ ఉన్న రాష్ట్ర స్థావరానికి షిఫ్ట్ అయిపోయాడని చెప్పి తాజా వార్తలు వచ్చాయండి.
ఓకే, సో khamenei కూడా భయపడుతున్నాడంటే khamenei కూడా కౌంట్ డౌన్ మొదలైందేమో. We have to wait and see ఏం చేయగలుగుతుంది. బట్ ఇజ్రాయెల్గా కెపాసిటీ అయితే ఉంది, ఎందుకంటే మీరు అన్నట్టుగా ఆ మొసాద్ పవరు, ఇంటెలిజెన్స్కు ఉన్నటువంటి పవరు, గతంలో చాలా ఆపరేషన్స్ నిర్వహించినటువంటి విధానం ఇదంతా చూస్తుంటే ali khamenei ఏమి దానికి అతీతుడేమి కాదనిపిస్తోంది. చివరిగా భారత్ ఈ విషయంలో ఏంటి ఇంత ఉద్రిక్త వాతావరణం జరుగుతోంది, ఇంత యుద్ధమే జరుగుతుంది? నిజం చెప్పాలంటే ఎవరు ప్రకటించలేదని వారిని, బట్ యుద్ధమే జరుగుతుంది వాస్తవానికి. ఈ తరుణంలో భారత్ ఏంటి, మనం జస్ట్ సైలెన్స్గా ఉండాలా, ఏదైనా ఒక ఒక వైఖరి అటో ఇటో ఏదో ఒక స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుందా?
భారత్ ప్రస్తుతం ఎటువంటి వైఖరి తీసుకోదండి. ఎందుకంటే మనకి ఒక విధంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ బాగా మిత్ర దేశం, మనకి చాలా విధాలా సహాయపడుతుంది. మనం ఇజ్రాయెల్ తోటి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తాం. అట్లాగే మనకి ఇరాన్ తోటి శత్రుత్వం అంటూ ఏం లేదండి. చబర్ పోర్ట్ కూడా మనం ఈ మధ్య తీసుకున్నాం.
సో ఈ పరిస్థితుల్లో ఇరాన్ తోటి కూడా మనం మెయింటైన్ చేస్తున్నాము. ఇరాన్ నుంచి చమురు దిగుమతి చేసుకున్నాం, పూర్వం కూడా భారీగా దిగుమతి చేసుకునే వాళ్ళం. సో ఇరాన్ తోటి మన శత్రుత్వం లేదు, israel తోటి మిత్రత్వం ఉంది. సో అందుకని ఎవరితోటి మన శత్రుత్వం లేదు, కానీ ప్రస్తుతం న్యూట్రల్ స్టాండ్ మెయింటైన్ చేస్తున్నారండి. ఎవరికి మద్దతు ఇవ్వటం లేదు. ఎప్పుడు ఇచ్చే సాధారణ స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఉద్రిక్తతలు వద్దు, తగ్గించండి, జన నష్టం వద్దు, ప్రాణ నష్టం వద్దు, యుద్ధాల వల్ల అందరికీ నష్టమే, అటువంటి వద్దు, వీలైన తొందరగా ఆపేయండి అని మాత్రం స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంతకంటే పెద్దగా ఇన్వాల్వ్ అవటం లేదండి. భారతదేశానికి సంబంధం లేదు ఈ విషయంలో ప్రస్తుతం.
సో ప్రస్తుతానికి
మనకంటే ఇబ్బంది ఏమవుతుందంటే, రాబోయే రోజుల్లో ఇబ్బంది ఏమవుతుందంటే, వారు పెరుగుతూ ఉంటే గల్ఫ్ ప్రాంతాల్లో యుద్ధం ఎప్పుడైతే మొదలైందో ఇటువంటి అస్థిర పరిస్థితులు వస్తాయి, ఖచ్చితంగా ఆయిల్ ధరలు పెరుగుతాయండి.
అవును అవును
ఆయిల్ ధరలు పెరిగితే మనం almost eighty to ninety percent మన ఆయిల్కి దిగుమతుల మీద ఆధారపడతాం. ఒక పక్క డాలర్ రేటు పెరుగుతుంది, ఇటు పక్క ఆయిల్ దిగుమతి ఆయిల్ రేటు కూడా పెరిగితే మనకి ఇక్కడ ఆర్థిక సంక్షోభం వస్తుందండి. కొంత దాకా ఆయిల్ ధరలు పెరగాలి, ఆయిల్ ధరలు పెంచితే ప్రజల కోపం వస్తుంది. సో ఈ పరిస్థితులన్నీ తట్టుకొని ఎన్నాళ్ళు ఇది ప్రొలాంగ్ అయితే మన దేశానికి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు వస్తాయి. కానీ గతంలో ఏదో వచ్చాయి, మనం తట్టుకున్నాము. అందుకని ఈసారి గతం కంటే ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ చాలా స్ట్రాంగ్ ఉంది కాబట్టి వారం పది రోజులు పదిహేను రోజులు యుద్ధం వచ్చినా మనకి పెద్దగా నష్టమేం లేదు. బ్యారెల్ వంద డాలర్స్ దాకా వెళ్ళినా సరే ప్రస్తుత పరిస్థితుల్లో తట్టుకోగలదు. మోడీ ప్రభుత్వం కూడా కొంత కుషన్ పెట్టింది. అందుకే ఈ మధ్య ఆయిల్ ధరలు అంతర్జాతీయంగా తగ్గినా కూడా ఆ ధరలు ప్రజలకు వెళ్లకుండా తన దగ్గర ఉంచుకుంది. అందుకని కుషన్ మెయింటైన్ చేస్తుంది. అందుకని ఇమీడియట్ గా యుద్ధం వల్ల జైల్లో కూడా ధరలు ప్రజల మీద భారం పెరిగే అవకాశం అయితే లేదండి. మరి పది పది రోజుల దాకా ఎటువంటి ధరలు పెరుగుతాయని నేను అనుకోవటం లేదు.
శాస్త్రి గారు, thank you very much. చూద్దాం మరి ఇది ఇంకా తీవ్రమైనటువంటి యుద్ధంగా మారుతుందా, ఏమన్నా కాస్త ఏమైనా రాబోయే వారం పది రోజుల్లో ఏమైనా సమస్య పోతుందా, కాస్త తగ్గుముఖం పడుతుందో మనం వెయిట్ చేయాల్సిందే. ఏం జరుగుతుందో మనం ఊహించలేము. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు.
నమస్కారం.
అసలు పాకిస్తాన్